జై బీటీఆర్, జై బీటీఆర్, జై జై బీటీఆర్, జై బీటీఆర్, జై జై బీటీఆర్.
బెంద్రం తిరుపతన్న గారి నాయకత్వం, బెంద్రం తిరుపతన్న గారి నాయకత్వం.
బీటీఆర్ ఫౌండేషన్ ద్వారా ఇల్లంతకుంట మండలంలోని నా పేదింటి ఆడబిడ్డల ఐదు వందల కుటుంబాలకు ప్రతి కుటుంబ ఆడబిడ్డ పెళ్లికి చేయూతగా కళ్యాణ కానుకగా మా గ్రామాల్లోని బీటీఆర్ ఫౌండేషన్ సేవా ప్రతినిధుల సహకారంతో మరియు ఐదు వందల ఒక్క కుటుంబానికి ఈ రోజు వరకు పదివేల రూపాయల విలువైన టేకు మంచాలను అందించడం అరవై లక్షల వ్యయంతో అందించడం జరిగింది. చాలా సంతోషిస్తున్నాం, చాలా ఆనందమయంగా ఉంది. ఎందుకంటే మేము మా జీవితంలో కూడా ఇలాంటి సందర్భం వస్తుంది, ఇలాంటి సేవలు చేసి మా మండల ప్రజల మన్ననలు పొందుతామని ఊహించలేదు. రెండు వేల ఇరవైలో బీటీఆర్ ఫౌండేషన్ స్థాపించి ఐదు సంవత్సరాలలోనే ఐదు వందల ఒక కుటుంబాలకు మరియు కళ్యాణ జంటలకు మేము ఐదు వందల ఒక కుటుంబాలకు మంచాలను అందించడం, అరవై లక్షల వ్యయంతో మంచాలు అందించడం మాకు గర్వంగా ఉన్నది. ఎందుకంటే ముందు ముందు కూడా మా ప్రజల మన్ననలు ఉంటే బీటీఆర్ ఫౌండేషన్ సేవలను మరింత కూడా ప్రజలకు చేరువగా చేసి మరి ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా బీటీఆర్ ఫౌండేషన్ మాకు ఉన్నదనే ధైర్యాన్ని మనోధైర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతాను. మాకు ఇల్లంత ఇల్లంతకుంట మండల ప్రజల సహకారంతో పాటు మీడియా మిత్రుల సహకారం కూడా అవసరం ఉంది. ఈరోజు ఈ ఘన విజయానికి కూడా మీడియా మిత్రుల సహకారమే ఎంతో ఉన్నది. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఏ పేదింటి ఆడబిడ్డ కళ్యాణం జరిగినా మీడియా మిత్రుల ద్వారా మాకు సమాచారం అందేది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు గ్రామాల్లోని అందరికీ సమస్త ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ సంపూర్ణ సహకారం ఎల్లప్పుడూ మా మండల ప్రజ మండల ప్రజలందరి సంపూర్ణ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటా ఉన్నాం. మరియు గ్రామాల్లోని సేవా ప్రతినిధులు కూడా ఇదే విధంగా సంపూర్ణంగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను బీటీఆర్ ఫౌండేషన్ ద్వారా.
జై బీటీఆర్,
అన్న ఒక్కసారి ఇక్కడ చూడండి, ఒక్కసారి ఇక్కడ.
బెంద్రం తిరుపతన్న గారి నాయకత్వం, బెంద్రం తిరుపతన్న గారి నాయకత్వం.
రెడీ రెడీ స్మైల్.
జై బీటీఆర్, జై బీటీఆర్.
అలాగే ఉండాలి, అలాగే ఇక్కడ చూడండి. లైట్ వెనక్కి రా. అమ్మాయి ఇక్కడ చూడాలి, అక్క ఇక్కడ చూడు.
చేతి పెట్టకు, చేతి పెట్టకు. ఇక్కడ ఇక్కడ చూడండి.